హాయ్ అండి. మార్నింగ్ మినీ లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఉదయాన్నే పిల్లల కోసం రాగి జావ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా వండాల్సిన వంట అంతా కూడా ముందు రోజే ప్లాన్ చేసుకుంటాను కాబట్టి కూరగాయలన్నీ ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి రాగానే వంట అయితే మొదలు పెట్టేసేస్తున్నాను. కీరా దోసకాయ పప్పు చేస్తున్నానండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వాటర్ కంటెంట్ ఉన్న వెజిటబుల్ జీర్ణశక్తికి చాలా మంచిది మనకి, ముఖ్యంగా పిల్లలకైనా మనకైనా అరుగుదలకి చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ట్రై చేశారా? చేయకపోతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అదేవిధంగా ఇక్కడ టమాటా వచ్చేసి పోపులో వేసి పచ్చిమిరపకాయ కారంతో మగ్గిచ్చేసేసాను. క్యాబేజీ బఠానీ కూర కూడా ప్రిపేర్ చేశానండి. అయితే మనం పెరుగు మట్టి మూకుళ్ళల్లో తోడు పెట్టుకుంటూ ఉంటాము. నేనేమో ఈరోజు టమాటా పచ్చడి మట్టి మూకుడులోనే కలిపాను. కలిపిన వెంటనే వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసేసానండి. ఎందుకు అంటే టమాటాలో ఉండే తడి, పెరుగులో ఉండే తడి మట్టి మూకుడు అనేది పీల్చేస్తుంది, ఏదైనా తడి పీల్చేస్తుంది. అందుకే మనం పెరుగు ఇందులో తోడు వేస్తే బాగా గడ్డగా వస్తుందండి. మీకు తెలుసా ఈ విషయము? Bye bye.